ఇలా యుద్ధం జరుగుతూ ఉంటే ఇంతమంది రాక్షసులు చనిపోయినటువంటి విషయం తెలుసుకుని ఆ రావణాసురుడు కుమారుడు ఆ జిత్తులు మారి నక్క ఆ ఇంద్రజిత్ వచ్చాడండి. అయ్యో ఏమిటి మొట్టమొదటి రోజే మా వాళ్ళందరూ ఇలా చనిపోతున్నారు ఈ వానరుల చేతిలో, వీళ్ళని ఇలా కాదని చెప్పి వాడు వచ్చాడు. వచ్చి భయంకరమైనటువంటి యుద్ధం చేశాడండి. ఇంకా వాడు పైకి వెళ్ళిపోయి ఆకాశం చిందించేసి చీకట్లు చేసేసి, అప్పటికే చీకట్లు అప్పటికే వెలుగులు, ఎవరికి ఎవరు కనిపించకుండా ఒక దశలో వాళ్ళని వాళ్ళు కొట్టుకోవడానికి ఒకడు చేయి పట్టుకొని నువ్వు రాక్షసుడివే కదా అని అడుక్కోవడము, చివరికి ఇంకోటి చేయి పట్టుకొని నువ్వు వానరుడవే కదా అని అడిగి కొట్టుకుంటున్నారట. అంత చీకటి చేసాడు వాడు. వాడు అంత మేధావి మాట, వాడికి సర్వ విద్యలు కూడా తెలుసు. అలా చేసి చేశారు. స్వామి కూడా వచ్చి అవన్నీ కూడా బటారు బయలు చేశారు. ఇలా గొప్ప యుద్ధము జరిగింది. చాలామంది వానరుల్ని మట్టు పెట్టేశాడు. అలా జరిగి జరిగి జరిగిన తర్వాత వాడు ఒక నాగాస్త్రాన్ని తీసి రామలక్ష్మణులు ఇద్దరి మీద కూడా ప్రయోగించేశాడు. అంతే, ఆ నాగాస్త్రంలో నుంచి అనేక నాగులు వచ్చి రామలక్ష్మణులు ఇద్దరిని కూడా బంధించేసేయండి. అంటే వాడు ఎంత బలవంతుడు ఒకసారి ఊహించండి. ఇక రామలక్ష్మణులు నాగాస్త్రానికి బంధించబడి నేల కొరిగిపోయారు, అంతే, కింద పడిపోయారు. ఎప్పుడైతే నాగాస్త్రానికి బంధించబడి రామలక్ష్మణులు కిందకి పడిపోయారో వాడు రామలక్ష్మణులు ఇద్దరు కూడా చచ్చారు అనుకుని వాడు వెళ్ళిపోయాడనమాట. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వానరులందరూ కూడా వచ్చి ఏమిటి రామలక్ష్మణులు ఇలా కింద పడిపోయారు ఏమిటని చెప్పి చాలా దుఃఖపడి గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు. ఒక పక్క ఎవరైనా వచ్చేస్తారేమో భయము యుద్ధానికి, అలా చూస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో శ్రీరాముడికి కొంచెం స్పృహ వచ్చింది. కొద్దిసేపటికి లక్ష్మణుని చూసి, కావాలంటే అఖండ భూమండలము లభిస్తుంది, కావాలంటే గొప్ప భార్య లభిస్తుంది, గొప్ప స్నేహితుడు లభిస్తాడు, ఎవరైనా లభిస్తారు, కానీ నీలాంటి తమ్ముడు లభిస్తాడా సోదరా అని చెప్పి లక్ష్మణుని పట్టుకుని ఎంతో దుఃఖించాడు శ్రీరాముడు. అలా అయిన తర్వాత ఆ పుష్పక విమానం మీద వాడు వెళ్ళి చెప్పాడు కదా తండ్రికి, తండ్రి ఆ రామలక్ష్మణులు ఇద్దరిని కూడా సంహరించేశాను, ఇంకా తిరిగే లేదన్నాడు. శభాష్ కొడక అని చెప్పి వీడు బాగా తాగి తందనాలు ఆడాడు ఆ రాత్రి. ఎందుకు వీళ్ళిద్దరు చచ్చిపోయారు అనుకున్నాడు. తెల్లవారుసరికి వీళ్ళకి విషయం ఏం తెలిసిందంటే వాడు వెళ్ళి ఆజ్ఞాపించాడు. అక్కడ ఉన్నటువంటి త్రిజటను ఆజ్ఞాపన చేశాడు. త్రిజట, నువ్వు వెళ్ళి ఈ సీతమ్మని పుష్పక విమానంలో కూర్చొని తీసుకో కూర్చోబెట్టి తీసుకెళ్ళు, అక్కడ రామలక్ష్మణులు ఇద్దరు కూడా పడిపోయి ఉంటారు కదా, వాళ్ళని చూపించు, అప్పుడు ఈ సీతమ్మకి మా బలమేమిటో తెలుస్తుంది అని చెప్పి పంపించారండి. ఆ పుష్పక విమానము రావణాసురుడు ఎలా చెబితే అలా వెళ్తుంది, ఎక్కడ ఆగమంటే అక్కడ ఆగుతుంది, ఎప్పుడు వచ్చేయమంటే అప్పుడు వచ్చేస్తుంది. అమ్మా మీరు కూర్చోండి, డిస్టర్బ్ చేయొద్దు, కూర్చోండి.
అయితే అలా ఆ పుష్పక విమానంలో సీతమ్మని బలవంతంగా ఎక్కించారు. కొంతమంది రాక్షస యోధులు అందరు కలిసి ఇక్కడికి వచ్చారు. ఆ సీతమ్మ ఆ రణభూములోనికి వచ్చి పడిపోయినటువంటి రామలక్ష్మణులు చూసి విపరీతమైనటువంటి దుఃఖము చెందింది. ఇంకా రామలక్ష్మణులు ఏమైపోయారో అర్థం కాని పరిస్థితి. ఎంత ఏడిపించారో చూడండి సీతమ్మని. ఆమె గుండెలు బాదుకొని ఏడ్చి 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 గోల పెట్టుతుంది. ఇంకా అప్పుడు వెంటనే ఆ పుష్పక విమానాన్ని చూపించడం పని అయిపోయింది కదా, ఇంకా నువ్వు బయలుదేరిపోని చెప్పి రావణాసురుడు అక్కడి నుంచి అక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నాడు. వాడు అక్కడి నుంచి ఆజ్ఞాపించాడు. పుష్పక విమానం కదిలిపోతూ ఉంది. సీతమ్మ గుండెలు బాదుకుని కింద పడిపోదామా అన్నట్టుగా ప్రయత్నం చేస్తుంది. అప్పుడు త్రిజట చెప్పింది, ఏమిటమ్మా ఏడుస్తున్నావు, అసలు ఇది అంతా కూడా మాయా, రామలక్ష్మణులు ఇద్దరు బ్రతికే ఉన్నారన్నది త్రిజట. ఏమిటి త్రిజట, ఇక్కడ చూస్తున్నాను కదా వాళ్ళిద్దరు కింద పడిపోయారని చెప్పంటే, అమ్మా ఈ పుష్పక విమానానికి ఒక లక్షణం ఉంది. భర్త చనిపోయినటువంటి వాళ్ళు కనుక ఈ పుష్పక విమానములో ఉంటే ఇది కదలదు, ఇది కదిలిందంటే రామలక్ష్మణులు ఇద్దరు బ్రతికే ఉన్నారని చెప్పింది త్రిజట. ఎంత మేలు చేసిందండి చూడండి. ఇప్పుడు వెంటనే ఆనందపడిపోయింది. ఓహో, ఈ పుష్పక విమానానికి ఇది ఒక లక్షణం ఉందా అని చెప్పి సీతమ్మ ఎంతో ఆనందపడింది. ఆ పుష్పక విమానం మరలా అశోకవనానికి వెళ్ళిపోయి సీతమ్మను శింశుప వృక్షం కింద పెట్టేసి యథావిధిగా రాక్షసులందరూ కావలా ఉన్నారు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.